కార్తీక దీపం సీరియల్ ఈరోజు ఎపిసోడ్లో శ్రీధర్ శివనారాయణ ఇంటికి వచ్చి ఇలా అంటూ ఉంటాడు. నాకు మీ ప్రేమ కావాలి, మీతో ఉండే అవకాశం కావాలి, అదే నేను కోరుకుంటున్నాను, అది ఈ రూపంలో అందింది అని అంటూ ఉంటే, మీకు అందింది అంటే అది ఇంకెవరికో దూరమైనట్టే కదా అని జ్యోత్స్న అంటూ ఉంటే, చూడు జ్యోత్స్న, నీ మీద నాకు ఎలాంటి కోపం లేదు, ఏదో సాధించానన్న గర్వమూ లేదు. ఇప్పుడు నేను ఇక్కడికి ఎందుకు వచ్చానంటే స్వాగత సత్కారాల గురించి కాదు, నీ కోసం వచ్చాను, నాతో మీకేంటి పని అని జ్యోత్స్న అంటూ ఉంటే, నువ్వు సీఈఓగా ఉండకపోయినా కంపెనీలో ఉండాలి, ఏంటి మీ అసిస్టెంట్గానా? నా మాట పూర్తి చేయ చేయనివ్వట్లేదు, పూర్తి చేసే అవకాశం ఇస్తే నా పని పూర్తి చేసేశారు కదా. నా భార్యని పోలీస్ స్టేషన్లో కూర్చోబెట్టినప్పుడు తప్ప నీ మీద నేను ఎప్పుడైనా కోపడ్డానా? చేయాల్సిందంతా బావాదీప వెనకుండి వాళ్ల పని వాళ్ళు చేసుకుంటూ పోతుంటే మీరు అనాల్సిందేముందిలే అని జ్యోత్స్న అంటూ ఉంటే, ఇప్పుడు మీ కోపం ఎవరి మీదండి చెప్పండి అని దీప అంటూ ఉంటే, అది నీకు చెప్పినా అర్థం కాదులే దీప, ఎందుకంటే చేతులు కట్టుకుని నిలబడ్డానికే అలవాటు పడ్డ జీవితాలు కూర్చోవడానికి చోటిస్తే ఎగిరి గంతేస్తారు. కానీ శాసించే స్థాయిలో ఉండే జీవితానికి చిన్న అవమానం ఎదురుపడినా అడవిలో నిప్పురవ్వ లాంటిది, అది చెట్టునే కాదు ఏకంగా అడవినే తగలబెట్టేస్తుంది అని అంటూ ఉంటే, చూడు కోడలా, చూడు చూడు మేనకోడలా, నువ్విలా ఉండిపోకూడదని ఆఫీస్కి రమ్మంటున్నాను. అవసరం లేదు సీఈఓ గారు, నా మీద ఎవరూ జాలిపడాల్సిన అవసరం లేదు, జరిగిన అవమానం చాలు, నేను ఈ క్షణమే ఇంట్లో నుంచి వెళ్ళిపోతున్నాను, ఎవరికి ఇష్టం ఉన్నా ఇష్టం లేకపోయినా అనేసరికి వెళ్ళిపో అని గట్టిగా అరుస్తాడు శివనారాయణ. ఈ క్షణమే ఇంటి నుంచి కాదు, ఈ దేశాన్ని వదిలే వెళ్ళిపో. నిర్ణయాలు తీసుకునేటప్పుడు వెనక ముందు ఆలోచించిన తొందరపాటుతనమే ఈరోజు మరో తప్పు చేస్తుంది. మేము ఎవరూ నీకు వద్దు అన్నప్పుడు నువ్వెక్కడున్నా ఒకటే, వెళ్ళిపో వెళ్ళిపో అని అంటూ ఉంటాడు. అదేదో చిన్నపిల్ల వెళ్ళిపోమంటారేంటి అని పారిజాతం అంటూ ఉంటే, నేను బాధలోనే కొన్ని నిర్ణయాలు తీసుకుంటాను పారిజాతం, జ్యోత్స్న భవిష్యత్తు ఏమవుతుందోనని సుమిత్ర బాధ బాధ. అవును పిన్ని, ఈ విషయం నాన్నతో నాన్న నాతో చెప్పారు. ఇటు బిజినెస్ సరిగ్గా చూసుకోలేక, అటు పర్సనల్ లైఫ్లో సరిగ్గా లేక నా కూతురు ఏమైపోతుందోనని భయంగా ఉంది మావయ్య గారు అంటూ సుమిత్ర నాన్న దగ్గర బాధపడితే, ఇక ఆ విషయాన్ని నాన్న నాతో చెప్పారు. జ్యోత్స్న బాధపడుతుందని తెలిసిన కొన్ని నిర్ణయాలు తీసుకున్నారు అని దశరథ్ చెప్పేసరికి ఇక కార్తీక్, ఇప్పుడు నువ్వు చెప్పత్తా, అన్నీ నీ కళ్ళ ముందే జరిగాయి, నీ సంతోషాన్ని మించి మేము కోరుకునేది ఏదీ లేదు, ఒక్క మాట చెప్పు నువ్వు, జ్యోత్స్న సీఈఓ అవ్వాలని తాత చేతులు పట్టుకుని అయినా సరే ఒప్పిస్తాను, అంతేకాని నా కుటుంబం వల్ల లేదా నా తండ్రి పదవి వల్ల నీ కూతురు నీకు దూరమైపోతుందనే బాధ నీకు ఇవ్వాలనుకోవట్లేదు.
చెప్పత్తా, నన్నేం చేయమంటావో చెప్పు, నీకోసం ఏదైనా వదులుకోవడానికి మేమంతా సిద్ధంగా ఉన్నాము అని కార్తీక్ అనేసరికి నా నిర్ణయంలో ఎప్పుడూ మార్పు లేదు. చూడు జ్యోత్స్న, బాధ్యతలు అన్నీ భుజాలు వేస్ భుజాల మీద వేసుకుని నిరంతరం ఏదో ఒక సమస్యతో పరిగెత్తే జీవితంలో నువ్వు ఉండాలని నేను అనుకోవట్లేదు. నువ్వు నాతో ఉండు, నేను కోరుకున్నట్లు ఉండు. మీ తాత మీ నాన్న మంచి సంబంధం చూస్తారు, పెళ్లి చేసుకో. ఇదే జ్యోత్స్న ఒక తల్లిగా నేను కోరుకునేది అని చెప్పేసి ఇక జ్యోత్స్న లగేజ్ని తీసుకుని సుమిత్ర లోపలికి వెళ్ళిపోతుంది. నీ తల్లి మనసు ఏంటో నీకు అర్థమైంది కదా, ఇంకా నువ్వు వెళ్ళిపోవాలనుకుంటున్నావా అని శివనారాయణ అనేసరికి వదిలేసి పెద్ద మేడం గారు అక్కడి నుంచి వెళ్తారు, రేపు నుంచి ఆఫీసుకి చక్కగా వస్తారు అని కార్తీక్ అనేసరికి నాకు ఆఫీస్లో పనేంటి అని జ్యోత్స్న అడిగేసరికి నువ్వు మాజీ సీఈఓ, నేను రేపటి నుంచి సీఈఓగా వర్క్ స్టార్ట్ చేస్తాను, కాబట్టి కంపెనీ లావాదేవీలు లాభ నష్టాలు నువ్వే నాకు చెప్పాలి, సో నువ్వు మా టీంలో మెంబర్గా ఉండాల్సిందే అంటూ నువ్వు కోరుకునేది ఇదే కదా పెద్ద మేడం గారు, అదేదో అసిస్టెంట్ పోస్ట్ కాదు, చైర్మన్ గారి మనవరాలి పోస్టు, నీకిచ్చే రెస్పెక్ట్ నీకు ఇస్తారు అని కార్తీక్ అంటూ ఉంటే ఇస్తారా, నువ్వు పెద్ద మాయ మాయలాడురా అంటూ ఉంటుంది పారిజాతం. ఇక మీ తాత అలా చెప్పినా కానీ వెనక నుంచి నడిపించిందంతా నువ్వే, నేనేం చేశాను పారు, అంతా చేసిందంతా చేసేసి చాప కింద నీరులాగా నువ్వెలా అంటున్నావో చూడు అని పారిజాతం అంటూ ఉంటే నాకేం తెలియదు తాతయ్య చేశాడు ఇదంతా అని అంటూ ఉంటే ఊరికే ఏదో ఒకటి వాగాల పారిజాతం అని తిడతాడు శివనారాయణ. ఇక దీప కూడా ఊరికే మా బావని ఏదో ఒకటి అంటారేంటండి అని అంటూ ఉంటే నీ బావ ఏమో డ్రైవరు, నువ్వేమో పని మనిషివి, ఇంకెందుకు మిగిలిన ఆ ముగ్గురు కాళ్ళను కూడా తీసుకొచ్చి ఏదో ఒక పోస్ట్ ఇవ్వండి. ఆ మూడు కాల అంటూ దీప అయోమయంగా అడిగేసరికి అవును ఆ మూడు కాలంటే ఎవరు, ఆ కాంచన, ఆ కావేరి, ఆ కాశీ, ఆ ముగ్గురిని తీసుకొచ్చి ఏదో పోస్ట్ ఇస్తారు అనుకో, అప్పుడు మా ఇంట్లో మేము ఉన్నట్టు ఉండదు, మేమంతా కలిసి మీ ఇంట్లో ఉన్నట్లుంటది, అందరూ కలిసి నా మనవరాలకి అన్యాయం చేశారా అని అనేసరికి నువ్వు మళ్ళీ మొదలు పెట్టుకు పారిజాతం, ఒకే విషయాన్ని నీకు ఎన్నిసార్లు చెప్పాలో అర్థం కావట్లేదు అని శివనారాయణ సీరియస్ అవుతాడు. శ్రీధర్ సీఈఓ అవడానికి కారణం కార్తీక్ కాదా అని పారిజాతం అనేసరికి కాదు, ఇది పూర్తిగా నా నిర్ణయం, ఆఫీసులో ఒక మాట ఇంట్లో ఒక మాట ఉండదు, ఎక్కడైనా ఒకటే మాట. శ్రీధర్ని సీఈఓ చేయడం అనేది పూర్తిగా నా నిర్ణయమే, మీరు చేసిన తప్పుని ఎదుటివారితో చెప్పించుకుంటేనే గాని బుద్ధి రాదా అని శివనారాయణ తిడు తిడుతూ ఉంటే కంపెనీ నష్టం గురించి తప్పే ఇంకేమని మాట్లా మాట్లాడరు కదా అని పారిజాతం అంటూ ఉంటే నా కొడుకుతో అగ్రిమెంట్ రాయించుకోవడం కూడా తప్పే కదా అత్తయ్య గారు అని శ్రీధర్ అంటాడు. నాలుగు వందల మంది ఎంప్లాయీస్ ఉన్న కంపెనీని నడిపించే నా కొడుకు నాలుగు టైర్లున్న కార్ని నడుపుతున్నాడు. వీడిని ఇలా బంధించేశారు కాబట్టే ఇంకా జ్యోత్స్న రెస్టారెంట్ మిగిలింది, లేదంటే నా కొడుకు స్పీడ్కి సత్యరాజ్ రెస్టారెంట్ సంవత్సరంలో నాలుగు బ్రాంచులు విస్తరించి ఉండేది.
మీకున్న బ్రాంచ్లు మూసేసుకునే పరిస్థితి వచ్చేది. ఇక నేను వెళ్ళొస్తాను మావయ్య గారు. జ్యోత్స్న మనసు మార్చుకోకు, నువ్వు మా టీంలోనే ఉంటావు. కార్తీక్ వెళ్దాం పడదరా అని అంటూ ఉంటే వాడితో నాకు కొంచెం పనుంది శ్రీధర్, నువ్వు వెళ్ళు అని చెప్ అని అంటాడు శివనారాయణ. సరే అని చెప్పేసి శ్రీధర్ అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. కార్తీక్ నీతో కొంచెం మాట్లాడాలరా, బయటికి వెళ్దాం పదా అని బయటికి తీసుకుని వెళ్తాడు కార్తీక్ని. నీ కారణంగానే మీ నాన్న సీఈఓ అయ్యాడు అనుకుంటున్నారు. నేను చెప్పినా వాళ్ళు ఎంతవరకు నమ్ముతారో తెలియదు, కానీ అది మనకు మాత్రమే తెలుసు. అది పూర్తిగా నా నిర్ణయమే అని. అందుకే తాత నువ్వు చెప్పగానే నేను ఏమీ అనలేదు, అడగలేదు కూడా, ఎందుకు ఏమిటి అని. నువ్వు అడగకపోయినా చెప్పాల్సిన బాధ్యత నాకుంది. నువ్వు సీఈఓ అయితే బాగుండును అనిపించిందిరా, కానీ అడ్డుపడుతుందని ముందే తెలుసు. అనుకోకుండా దీప పేరు ముందుకొచ్చింది. వెనకుండేది నువ్వే కాబట్టి దీప సీఈఓ అయినా ఓకే అనుకున్నాను. దీప చేయనంది. ఇంకప్పుడు మొదట నేను అనుకున్న మనిషినే సీఈఓ చేయాలని నిర్ణయించుకున్నాను. కానీ ఎందుకు? ఈ ప్రశ్నకు సమాధానం నీకు చెప్పాలి. మీ నాన్న రెండో పెళ్లి చేసుకున్నాడని మీ అమ్మ ముందు మీ నాన్నని కొట్టాను, ఇంట్లో నుంచి గెంటేశాను. నేను చేసిన తప్పే నా కూతురు కూడా చేసింది. నేను తొందరపడకుండా మరో పరిష్కారం వెతుకుంటే ఈరోజు నా కూతురు భర్తలేని ఆడదానిలా బతకాల్సిన అవసరం ఉండేది కాదు. నా కూతురు జీవితానికి నేను అన్యాయం చేశాను. న్యాయం చేయాలంటే ముందు నేను నీ తండ్రిని క్షమించాలి. అది మాటలతో చెప్తే మీ అమ్మకు ఎలా అర్థమవుతుంది? అందుకే ఇలాంటి నిర్ణయం తీసుకున్నాను అని మీ తెలి ఇంకా ఈ విషయం మీ అమ్మకు తెలియగానే ఎంతో కొంత ఆలోచిస్తుంది కదా. వాళ్ళిద్దరి మధ్య దూరం తగ్గడానికి నేను చేసిన పని ఒక కారణమవుతుందని నేను నమ్ముతున్నాను. మీ నమ్మకం నిజమవ్వాలని కోరుకుంటున్నాను తాత. కోరుకుంటే సరిపోదురా, కలపాలి. మనమే వాళ్ళిద్దరి మధ్యలో ఉన్న దూరాన్ని తగ్గించాలి. కార్తీక్, ఈరోజు జరిగింది మీ అమ్మతో చెప్పు. మీ అమ్మ మనకు మార్ మీ అమ్మ మనసు మార్చే ప్రయత్నం చేయరా, నువ్వు చెప్తే వింటుందిరా, ఏమంటావు అంటే కార్తీక్ మాట్లాడకుండా మౌనంగా అలా ఉండిపోతాడు. ఇక కార్తీక్ దీప ఇంటికి వచ్చి జరిగిందంతా కూడా కాంచన అనసూయతో చెప్తారు. ఆశ్చర్యంగా ఉందే, ఆశ్చర్యమైన ఆనందం లేదమ్మా అని కార్తీక్ అంటూ ఉంటే, ఆనందం ఎలాగో ఉంటుందిలే కార్తీక్ బాబు, ఎందుకంటే కోడలు కూతురు కోడలు కూతురు లాంటిదైతే అల్లుడు కొడుకు లాంటివాడు. పిల్లనిచ్చిన మామ దైవంతో సమానం అంటారు. అతనికి పెట్టే హక్కు ఉంటుంది, కొట్టే హక్కు ఉంటుంది. హక్కుని కొన్ని సందర్భాల్లో కొడుకు సంపాదించిన పేరు బట్టి తండ్రికి వచ్చే విలువ మారిపోతుంది. అలాంటి కొడుకును కన్నా మీ తల్లిదండ్రులు అదృష్టవంతులు. అయితే మావయ్య మీరు ఇద్దరు అదృష్టవంతులే అని దీప అంటూ ఉంటే, ఆ అదృష్టాన్ని ఇద్దరికి కలిపి అంటకట్టుకు దీప, ఎందుకంటే అది నాకు దూరపు చుట్టం లాంటిది. నాన్న సీఈఓ అవ్వడం నీకు ఇష్టం లేదా అమ్మా అని కార్తీక్ అంటూ ఉంటే, మీ నాన్న సీఈఓగా నిర్ణయించడానికి నా ఇష్టంతో పని లేనప్పుడు నా అభిప్రాయంతో నీకేంట్రా పని?
ఓకే అమ్మా, ఒకవేళ మీ నీ అభిప్రాయంతో జరగాల్సి వస్తే నాన్నని సీఈఓ చేయనిస్తావు కదా అని కార్తీక్ అడిగేసరికి ఇక కాంచన, దీప నువ్వెందుకు సీఈఓగా ఉండనన్నావు? నా భర్తకు మించిన అధికారం గౌరవం నాకు అవసరం లేదనిపించింది అత్తయ్య. ఇద్దరం కలిసి నడిచేటప్పుడు నాకంటే ఒక అడుగు నా భర్త ముందుండాలని కోరుకుంటాను. నడిచే నడకలోనే నా భర్త ఒక అడుగు ముందుండాలని కోరుకునే నేను నా భర్త కంటే నే ముందుండాలని ఎలా అనుకుంటాను? విన్నావు కదా, అది నీ నీ భార్య అభిప్రాయం. తన అభిప్రాయం నువ్వు అంగీకరిస్తేనే తను ఆ నిర్ణయం వచ్చిందా? లేదు, తనంతటి తానే ఒక నిర్ణయం తీసుకుంది. నువ్వు అడిగిన ప్రశ్నకు నేను అడిగిన సమాధానం కూడా అదే. ఇది పూర్తిగా నా తండ్రి నిర్ణయమే, దాని వెనక ఏ కారణమైనా ఉండొచ్చు. కార్తీక్ బాబు ఏదో మామూలుగా అడిగితే నువ్వేంటి చెల్లమ్మా ఇదేదో గొడవ చేసేలా ఉన్నావు అని అనసూయ అంటూ ఉంటే, బాగా చెప్పు పెద్దమ్మ, మామూలుగా అయితే దీన్ని మనం సెలబ్రేట్ చేసుకోవాలి, అట్లీస్ట్ ఫోన్ చేసి విష్ చేస్తే బాగుండేది కదా అని కార్తీక్ అనేసరికి ఇక కాంచన మాట మార్చేసి, అక్క ఆకలేస్తుంది, భోజనం పెట్టు, ఆ చంటిదాన్ని కూడా పిలువు అని అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. మనిషిని అర్థం చేసుకోకుండా మాట్లాడతావేంటి దీపా? ఇక దీప ఎందుకు బావా అత్తయ్య గారిని అలాగా బాధ పెడుతున్నావు అని అంటూ ఉంటే, మనిషిని అర్థం చేసుకోకుండా మాట్లాడతావేంటి దీప అని కార్తీక్ కోపంగా వెళ్ళిపోతాడు. ఇప్పుడు నేనేమన్నానని అలిగి వెళ్ళిపోతున్నాడు బావా? అత్తయ్యని ఇబ్బంది పెట్టొద్దు అన్నాను, అది తప్ప. అయినా మనుషుల్ని ఇబ్బంది పెట్టడానికి ఆ పారిజాతం జ్యోత్స్న ఉన్నారు కదా అని దీప అనుకుంటూ ఉంటుంది. Thank you so much for watching.